అందరికీ నమస్కారం అండి. శ్రీ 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 బాలపరమటమ్మ తల్లి నిమజ్జనం కార్యక్రమం. అమ్మవారిని పదకొండు రోజులుగా పెట్టి పూజలు, భజనలు భక్తి శ్రద్ధలతో నిర్వహించి ఎంతో చక్కగా ఊరంతా చిన్నలు పెద్దలు అందరూ కలిపి పాటలు పాడుకుంటూ భజనలు చేసుకుంటూ అమ్మవారిని ఊరేగించడం అయితే జరిగినది. తర్వాత మా ఊరి చివరిలో ఉన్న చెరువు దగ్గర అమ్మవారిని నిమజ్జనం కార్యక్రమం నిర్వహించారు. జై పరమటమ్మ తల్లి, జై పరమటమ్మ తల్లి, జై పరమటమ్మ తల్లి.
కుమార్ తల్లి
ఆ, చాలు
పళ్ళు పీకేస్తాను ముందు పళ్ళు అన్ని. విజయలక్ష్మక్క నాదే నాదే మూడు పది ఫోన్ వస్తుంది.
ఆ చల్లవాళ్ళదే మన చల్లదే.
రాజమేది నీకు నాకు తెలీదు. చిలకలు తీసుకుని ఇందాక ఇమ్మంటే ఇవ్వలేదు నాకు. నీ బొట్టు మొత్తం చెరిపేసుకున్నావు.
బొమ్మ ఎక్కుతున్నాడు చూడు, ఆడు చూడు బొమ్మ ఎక్కుతున్నాడా? మంచిగా ఉండిపోద్దిలే.
ములగాలని.